Hi friends, welcome to Orey Macha YouTube channel. Border-Gavaskar Trophy వరుసగా మూడోసారి గెలిచేందుకైతే టీమిండియాకు చాలా అంటే చాలా ఛాయిస్లు ఉన్నాయని అయితే టీమిండియా మాజీ క్రికెటర్ వసీం జాఫర్ అయితే చెప్పడం జరిగింది. మరి బోర్డర్ గవాస్కర్ గెలిచే ఛాయిస్ ఏ విధంగా ఉంది, ఎలా ఉందా అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Border Gavaskar trophy two thousand twenty ఫైవ్లో వచ్చేసరికి నవంబర్ ట్వంటీ టూ నుంచి జనవరి ఏడు వరకు అయితే సిరీస్ అయితే జరగనుంది. దాదాపు ఇరవై రోజుల పాటు సాగే ఈ సిరీస్లో వచ్చేసరికి టీమిండియా పాల్గొనే అవకాశం అయితే కనిపిస్తుంది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో టీమిండియా మాత్రమైతే అన్ని విభాగాల్లో చాలా అంటే చాలా పటిష్టంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. రీసెంట్గానే టీ ట్వంటీ వరల్డ్ కప్ కూడా గెలవడం జరిగింది. రీసెంట్గా అన్ని సిరీస్లు కూడా గెలవడం జరిగింది. ఇదే జోరు మీద ఉన్న టీమిండియా బోర్డర్స్ గవాస్కర్ ట్రోఫీలో మరోసారి నెగ్గేందుకైతే చాలా అంటే చాలా ఛాయిస్లు ఉన్నాయని అయితే వసీం జాఫర్ అయితే చెప్పడం జరిగింది. వరుసగా మూడోసారి గెలిచే గోల్డెన్ ఛాయిస్ అయితే టీమిండియాకు ఉందని అయితే చెప్పడం జరిగింది. ఏ విధంగా ఉంది అనే విషయాల గురించి తెలుసుకుందాం. టీమిండియాలో వచ్చేసరికి మన చాలామంది సీనియర్ ప్లేయర్ ప్రజెంట్ ఫుల్ ఫామ్లో ఉండడానికి టీమిండియా అతిపెద్ద బలం అని అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా జస్ప్రీత్ బుమ్రా, అదేవిధంగా మహమ్మద్ సిరాజులతో పాటు గాయం నుంచి కోలుకుని మహమ్మద్ షమీ కూడా జట్టుతో కలవనున్నాడు. ఈ ముగ్గురు పేసర్లతోనే టీమిండియా ఎంతో బలమైన బౌలింగ్ లైనప్ కలిగి ఉంటుందని అయితే చెప్పడం జరిగింది. వారితో పాటు అర్షదీప్ సింగ్, మయాంక్ అగర్వాల్ చాలా అంటే చాలా ఉపయోగపడుతున్నారని అయితే టెస్ట్ సిరీస్లో వసీం జాఫర్ అయితే చెప్పడం జరిగింది. పైగా బ్యాటింగ్లో వచ్చేసరికి సీనియర్ ప్లేయర్ అయిన రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, కేఎల్ రాహుల్ వంటి సీనియర్ బ్యాటర్లు కూడా ఉండడంతో టీమిండియాకు చాలా అంటే చాలా అడ్వాంటేజ్ అయితే ఉంటుందని అయితే వసీం జాఫర్ అయితే చెప్పడం జరిగింది. ఓవరాల్గా టీమిండియా మాత్రం అయితే బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉందని ప్రజెంట్ పొజిషన్లో అయితే వసీం జాఫర్ అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆస్ట్రేలియా కండిషన్లో టీమిండియా బా స్పీడ్ బౌలర్ మాత్రం అయితే రెచ్చిపోయి బౌలింగ్ చేయడానికి అయితే సిద్ధంగా అంటే సిద్ధంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. పిచ్చుల పైన వచ్చేసరికి టీమిండియా బౌలర్కు చాలా ఎక్స్పీరియన్స్ కూడా ఉండడం జరిగింది. బ్యాటర్లు కూడా ఎక్స్పీరియన్స్ బ్యాటర్లు కూడా ఉండడం జరిగింది. ఇదే టీమిండియాకి అతిపెద్ద అడ్వాంటేజ్ అయితే మాత్రమైతే వసీం జాఫర్ అయితే చెప్పడం జరిగింది. ఇప్పటికీ టీమిండియా వచ్చేసరికి చివరి రెండు సిరీస్లో వచ్చేసరికి టూ రెండు ఒకటితో టీమిండియా రెండు సార్లు బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని అయితే సొంతం చేసుకోవడం జరిగింది. అయితే ఈసారి జరగబోయే border Gavaskar trophy two thousand twenty ఫైవ్లో మరోసారి అయితే టీమిండియా గెలిస్తే మూడోసారి అయితే విశ్వ విజేతగా నిలవడం జరుగుతుంది. ఈ విధంగా ఈ సిరీస్ వచ్చేసరికి టీమిండియాకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది అని చెప్పుకోవచ్చు. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కి వెళ్ళడానికి ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ చాలా అంటే చాలా కీలకంగా మారనున్నదైతే మన జాఫర్ గారు అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ ఆస్ట్రేలియా సిరీస్ కంటే ముందు బంగ్లాదేశ్తోని, అదేవిధంగా న్యూజిలాండ్తోని, సౌత్ ఆఫ్రికాతో టెస్ట్ సిరీస్లు అయితే ఆడనుంది. ఈ టీమిండియాకి అయితే చాలా అంటే చాలా అడ్వాంటేజ్ అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. బోర్డర్-గవాస్కర్ ట్రోఫీ కంటే ముందే ఈ మ్యాచ్లు అయితే జరగనున్నాయి. మ్యాచ్లో గెలిచి టీ మన టీమిండియా వచ్చేసరికి టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కి వెళ్ళొచ్చు. అదేవిధంగా ఆస్ట్రేలియాతో జరగబోయే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో అది ఇలా ఓడిపోయిన ఫలితాన్ని అలా రాబట్టుకొని ఫైనల్కి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా అన్ని విధాలుగా చూసిన టీమిండియా అయితే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కి వెళ్ళడం అయితే చాలా అంటే చాలా మార్గాలు ఉన్నాయైతే వసీం జాఫర్ అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా బోర్డర్-గవాస్కర్ ట్రోఫీ వచ్చేసరికి వరుస మూడోసారి గెలిచేందుకు టీమిండియా అన్ని విభాగాల్లో చాలా స్ట్రాంగ్ ఉంది, గెలిచే అవకాశాలు చాలా మెండిగా ఉన్నాయైతే వసీం జాఫర్ అయితే చెప్పడం జరిగింది. మరి చూద్దాం బోర్డర్-గవాస్కర్ ట్రోఫీ వరుసగా టీమిండియా మూడోసారి గెలుస్తుందా లేదా అన్న విషయాల గురించి ఫర్దర్ వీడియోలో మనకి క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.